ప్రజాప్రతినిధులు అందరూ కూడా కార్యక్రమానికి పాల్గొనదలిచారు.
ఈ నెల పద్దెనిమిదవ తేదీన సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ వద్ద నిర్వహించనున్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలకు ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని మహబూబ్ నగర్ పురపాలక మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, గ్రేట్ అధ్యక్షులు సత్తూరు వెంకటస్వామి గౌడ్ వెల్లడించారు.
దానికి ఆ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని మనం అందరం కూడా గ్రామ గ్రామాల అందరూ కూడా ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు అది ఆ కార్యక్రమాన్ని చేసి, మరియు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మహబూబ్నగర్లోకి వచ్చి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మా యొక్క
జిల్లా కేంద్రంలోని దేవునిగుట్ట కాటమయ్య స్వామి దేవాలయం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన వీరుడని, ఆయన వేడుకలకు, జయంతి కార్యక్రమానికి హాజరు కావాలన్నారు.
విన్నపం. బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ తేదీన జరగబోయే కార్యక్రమానికి మహబూబ్నగర్ పట్టణంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ ఏరియాలో వారి జయంతిని ఘనంగా జరుపుకోదలుచుకున్నాం. దానికి గాను గౌడ బంధువులు, గౌడ మిత్రులు, యువకులు, ఉద్యోగులు మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా వారి జయంతి కార్యక్రమానికి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరు. అట్లాగే వారి కార్యక్రమాన్ని అధికారికంగా జరపడానికి కూడా ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. కార్యక్రమానికి కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి పాల్గొనదలిచారు. దానికి ఆ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని మనం అందరం కూడా గ్రామ గ్రామాన అందరూ కూడా ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు అది ఆ కార్యక్రమాన్ని చేసి, మరియు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మహబూబ్నగర్లోకి వచ్చి అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మా యొక్క విన్నపం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడే కాకుండా బహుజన చక్రవర్తి, ఆయన అన్ని కులాలను ఏకం చేసి అందరితో ఐక్యంగా ఉండి వారందరి సహకారంతో ఆయన రాజ్యాధికారాన్ని పొందినటువంటి వ్యక్తి. ఆయన అన్ని కులాలు, బీసీ కులాలు, బహుజన కులాలు అందరూ కూడా, అందరూ ఆహ్వానితులు, అందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి ఆ కార్యక్రమానికి హాజరు కాగలని మా యొక్క మన మనవి.
అందరికీ జిల్లా గౌడ సంఘం మరియు జిల్లా గౌడ ఉద్యోగుల సంఘం నమస్సుమాంజలు తెలియజేస్తూ, శ్రీ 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 బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్భై ఐదో జయంతి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి ఇట్టి కార్యక్రమము Mahabubnagar Padmavathi colony green belt విగ్రహాల స్టేజ్ గ్రీన్ బెల్ట్ నందు ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారికంగా పది గంటలకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అట్టి కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. కావున గౌడ బంధువులందరూ కూడా గ్రామ గ్రామాన ఆ యొక్క పండుగను జరుపుకొని మరియు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో జరుపుకునే అధికారికంగా జరుపుకునేటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని గౌడ బంధువులందరినీ, గౌడ బంధువులు, ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, వివిధ సంఘాల నాయకులు, ఎందుకంటే అన్ని వర్గాలను ఏకం చేస్తూ ఈ యొక్క సర్వాయి పాపన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని గోల్కొండ కోటను జయించినటువంటి చక్రవర్తి కాబట్టి ఈ ఇక్కడ సంప సబ్బండ వర్గాలందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి హాజరై అట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జిల్లా గౌడ ఉద్యోగులు విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆహ్వానిస్తుంది.